సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన 2 రోజుల కలెక్టర్ల కాన్ఫరెన్స్లో వివిధ అంశాలపై చర్చ జరిగింది. ఉగాది నాటికి పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకొస్తామని సీఎం వెల్లడించారు. భూ వివాదాల పరిష్కారంలో రాజకీయ నాయకులు, అధికారులు ఎవరైనా జోక్యం చేసుకుంటే సహించేది లేదని సీఎం స్పష్టం చేశారు. విశాఖ సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లోని పారిశ్రామిక ప్రాంతాల్లోని కొన్ని భూ వివాదాల్లో రాజకీయ నాయకుల ప్రమేయంపై ఫిర్యాదులొస్తున్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాజకీయ నాయకుల ప్రమేయం వల్ల అధికారులు ఏమీ మాట్లాడలేకపోతున్నారని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన సీఎం భూ వివాదాల్లో రాజకీయ నాయకుల జోక్యాన్ని ఎంతమాత్రం సహించొద్దని ఆదేశించారు. అటు 22A భూముల సమస్యల పరిష్కారానికి టార్గెట్ పెట్టుకుని పనిచెయ్యాలని కలెక్టర్లను ఆదేశించారు. పట్టాదారు పాసు పుస్తకాలు ఇకపై కొరియర్ ద్వారా భూ యజమానులకు చేర్చాలని నిర్దేశించారు.
1924లో తానే వీళ్ళు ఏం చేశారంటే ల్యాండ్ మీద వీళ్ళకి గ్రీడినెస్ పెరిగింది. ల్యాండ్ కావాలని అడగడం, అడ్డం పడితే 22A కింద పెట్టేయడం. వాళ్ళు ఎన్క్రోచ్ చేసినట్టు చాలా ల్యాండ్స్ మరి గందరగోళం అయిపోయినాయి. అమ్మాలని పోయినప్పుడు నీది 22A కింద ఉందనే కొందికి వాళ్ళు ఇంకా అందరి దగ్గర తిరిగే పరిస్థితికి వచ్చారు. నేను అదే చూస్తున్నా, క్లియర్ చెప్తున్నా, ఎన్డీఏ ఎవ్వరు ఇంటర్ఫేర్ కాం. 100% దీన్ని ఫుల్ ప్రూఫ్గా ఇచ్చే బాధ్యత మీది. ఇప్పటికి పెండింగ్ ఉండే పట్టాదారు పుస్తకాలన్నీ ఇచ్చేస్తాం. వాళ్ళనే ఆథరైజ్ చేసి కొరియర్ సర్వీస్లో నేరుగా పంపించే అడ్రస్ ఇస్తాం, పాస్పోర్ట్ లాగా. ఇంక మీకు సంబంధం లేదు, ఎవరికి సంబంధం లేదు, కొరియర్ సర్వీస్లో వెళ్ళిపోతుంది.
వైసీపీ పాలనలో ఇంధన శాఖను భ్రష్టు పట్టించారని సీఎం మండిపడ్డారు. ప్రజా ప్రయోజనాల కోసం సౌర విద్యుత్ను అందుబాటులోకి తెస్తే దాన్ని వాడకుండా క్యాపిటల్ కాస్ట్ కింద 9,000 కోట్లు చెల్లించారన్నారు. టారిఫ్ రూపంలోనే 32,166 కోట్లు పెంచారని దుయ్యబట్టారు. భవిష్యత్తులో నైపుణ్యాభివృద్ధిదే కీలక పాత్ర అని సీఎం వ్యాఖ్యానించారు. యువగళం ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వగా ఇప్పటి వరకు 4,50,000 మందికి ఉపాధి కల్పించామని తెలిపారు.
రాబోయే రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్, ఎగ్జిస్టింగ్ స్కిల్స్ అన్ని ఇంప్రూవ్ చేసుకోవడం, దీనికి డిగ్రీస్ కూడా తీసుకోవడం, అప్ టు PhD వరకు కూడా పోవచ్చు. వేరియస్ డిపార్ట్మెంట్స్లో industry, futuristic, tourism, what is the employment generated, future at generate చేస్తారు, IT, what is the employment, and also not only here, nationally, globally ఎంతమందికి వస్తాయి. యువగళంలో IT minister అప్పుడు చెప్పింది 20 lakh jobs. 2 years అయింది ఇప్పటికి. 2 years తర్వాత zero date started again. 4,50,000 అంటున్నారు ఇప్పటికి. 20 lakhs dash బోర్డ్లో విత్ నేమ్ ఉండాలి.
సీఎం చంద్రబాబుకు Economic Times business reformer of the year అవార్డును ప్రకటించడంపై మంత్రులు, కలెక్టర్లు, హెచ్ఓడీలు అభినందనలు తెలిపారు.